People's Pulse వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రకాశం బ్యారేజీను బోట్లు ఢీకొన్న కేసులో నిందితులకు 14 రోజుల రిమాండ్. వరద బాధితుల కోసం విద్యుత్ ఉద్యోగులు 10.61 కోట్ల భారీ విరాళం. పారాలింపిక్స్లో 29 పతకాలతో సత్తా చాటిన భారత్. భారత్ వైవిధ్యభరితమైన దేశం, రాహుల్ గాంధీ. బోట్లు ఢీకొన్న కేసులో ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు ఉషాద్రి, రామ్మోహన్లకు 14 రోజుల రిమాండ్ విధించి విజయవాడలోని జిల్లా జైలుకు నిందితులను తరలించారు. ప్రకాశం బ్యారేజీని భారీ బోట్లు ఢీకొట్టిన ఘటనలో విజయవాడ పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. కుక్కలగడ్డకు చెందిన ఉషాద్రి, సూరాయపాలెంకు చెందిన కోమటిరెడ్డి రామ్మోహన్ను అదుపులోకి తీసుకున్నారు. వీరిని విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టారు. కేసును విచారించిన కోర్టు ఇద్దరు నిందితులకు 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో నిందితులను పోలీసులు జిల్లా జైలుకు తరలించారు. మరోవైపు బ్యారేజ్ను ఢీకొన్న బోట్లకు వైసీపీ రంగులు ఉండటంతో ఈ ఘటన వెనుక కుట్ర కోణం ఉండొచ్చేమోనని పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితులకు కోర్టు రిమాండ్ విధించడంతో ఘటనపై లోతైన దర్యాప్తు జరిపేందుకు నిందితులను పోలీసులు కస్టడీకి కోరే అవకాశం ఉంది. భారత రాజకీయాల్లో ప్రేమ, గౌరవం, మానవత్వం తగ్గిపోయాయని రాహుల్ గాంధీ అన్నారు. టెక్సాస్లో భారత సంతతి వారితో మాట్లాడిన రాహుల్ ఆర్ఎస్ఎస్ ఒకే భావజాలాన్ని నమ్ముతుందని, కానీ భారత్ అనేది వైవిధ్యభరితమైన భావజాలాల సమ్మేళనం అని చెప్పారు. భారతదేశం అంటే పలు రాష్ట్రాల సమాఖ్య, అన్ని భాషలను, మతాలను, సాంప్రదాయాలను, కులాలను గౌరవించాలి. రాజ్యాంగం కూడా దీనినే నిర్దేశిస్తోందని, కానీ ప్రధాని మోదీ రాజ్యాంగంపై దాడి చేస్తున్నారని, దేశ రాజ్యాంగంపైనే దాడి చేసేవారు మన మత సాంప్రదాయాలపైన కూడా దాడి చేస్తారనే భావన దేశంలో సర్వత్రా నెలకొందని, ఎన్నికలలో ఫలితాల్లో ప్రజలు భయపడడం మానేశారని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. దేశం గర్వించేలా భారత అథ్లెట్లు 29 పతకాలతో పారాలింపిక్స్లో అత్యధిక పతకాలను సాధించారు. 7 బంగారం, 9 వెండి, 13 కాంస్యం పతకాలు సాధించారు.
ప్యారిస్ పారాలింపిక్స్లో పతకాలు సాధించిన భారత అథ్లెట్లకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పతక విజేతలకు భారీ నగదు నజరానా ప్రకటించింది. స్వర్ణ పతక విజేతలకు 75 లక్షలు, రజత పతక విజేతలకు 50 లక్షలు, కాంస్యం సాధించిన అథ్లెట్లకు 30 లక్షల చొప్పున నగదు రివార్డులు అందించనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ నేడు కీలక ప్రకటన చేశారు. అర్చల్ శీతల్ దేవి మాదిరిగా మిక్స్డ్ టీమ్ ఈవెంట్లలో రాణించిన అథ్లెట్లకు 22.5 లక్షల చొప్పున అందించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. చారిత్రాత్మక ప్రదర్శనతో పారాలింపిక్స్లో భారత్ సాధించిన మొత్తం పతకాల సంఖ్య 50 మైలురాయిని దాటింది. కాగా ప్యారిస్ పారాలింపిక్స్లో రాణించిన భారత అథ్లెట్ల బృందం నేడు భారత్ చేరుకుంది. అథ్లెట్లకు వందలాది మంది మద్దతుదారులు స్వాగతం పలికారు. విజయవాడ వరద బాధితుల కోసం విద్యుత్ శాఖ ఉద్యోగులు భారీ విరాళాన్ని ప్రకటించారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ నేతృత్వంలో విద్యుత్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఒకరోజు జీతాన్ని విరాళంగా ఇచ్చారు. ఈ మొత్తం 10,61,81,614 రూపాయలను ముఖ్యమంత్రి సహాయనిధికి అందజేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.